పిల్లలు దిండు వాడొచ్చా లేదా, ఒకవేళ వాడితే ఏ వయసు నుంచి వాడొచ్చు అనేది ఈ వీడియోలో చూద్దాం. రెండు సంవత్సరాల లోపు వయసున్న పిల్లలకు దిండు అనేది వాడకూడదండి. ఎందుకంటే వాళ్ళ నెక్ మజిల్స్, స్పైన్ పైన ఎక్కువ స్ట్రెస్ పడే ప్రమాదం ఉంది. అంతేకాదు ఎస్ఐడిఎస్ అంటే సడన్ ఇన్ఫాంట్ డెత్ సిండ్రోమ్ అని అంటారు. ఇది జరిగే అవకాశం ఉందని చెప్పి అమెరికన్ అకాడమీ ఆఫ్ పీడియాట్రిక్స్ వాళ్ళు చెప్తున్నారు. కాబట్టి below two years strictly no pillow. Okay, ఇప్పుడు రెండు సంవత్సరాల తర్వాత సంగతి ఏంటి అంటే రెండు సంవత్సరాల తర్వాత నుంచి పిల్లో యూజ్ చేయడం అయితే స్టార్ట్ చేయొచ్చు. కానీ ఎలాంటి దిండు వాడాలి అంటే మరీ లావుగా ఉండి ఫ్లఫీగా సాఫ్ట్గా ఉండకూడదండి. థిన్గా ఉండాలి, ఫర్మ్గా ఉండాలి. సో మరీ లావుగా ఉంటే ఏమవుతుంది అంటే లావుగా ఉండి ఎత్తుగా ఉంటే నిద్రలో ఇట్లా నెక్ ఫ్లెక్స్ అయిపోతుంది అనమాట. ఇలా నెక్ ఫ్లెక్స్ అయిపోవడం వల్ల బ్రీతింగ్ తీసుకోవడం కష్టం అవుతుంది. అండ్ పిల్లో కవర్స్ని రెగ్యులర్గా మార్చండి. ఫోర్ టు ఫైవ్ డేస్కి ఒకసారి వాష్ చేసి మార్చాల్సి ఉంటుంది. అండ్ పిల్లోని కూడా వన్ ఆర్ టూ ఇయర్స్కి ఒకసారి కంప్లీట్గా మార్చేసి కొత్తది కొంటే మంచిది. ఇంకొంతమంది పిల్లలు పిల్లో పైన ఇలా ఫేస్ పెట్టుకుని పడుకుంటారనమాట. అలా ఫేస్ పెట్టుకుని పడుకోవడం వల్ల ఏమవుతుందంటే సఫకేషన్ అయ్యే ఛాన్స్ ఉంటుందన్నమాట. సో అలాంటి అలవాటు కూడా ఉండకూడదు. సో ఈ పిల్లో యూసేజ్ గురించి ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ చేయండి. ఈ వీడియో సేవ్ చేసుకోండి, షేర్ చేయండి. Thank you so much.